ఈ ఈరోజు ఈ హిమాయత్ నగర్ చౌరస్తాలో పూలే దంపతుల విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి మన మేకపోతుల నరేందర్ గౌడ్ గారికి, దానికి ఆర్థిక సాయం అందించిన విగ్రహదాత రామకృష్ణ గారికి, అదేవిధంగా బాలరాజ్ గౌడ్ గారికి, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ హనుమంతరావు గారికి, మిగతా వారందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. వాస్తవానికి పూలే దంపతులు అనేవాళ్ళు పద్దెనిమిదవ శతాబ్దంలో కరుడు కట్టినటువంటి బ్రాహ్మణ మనువాదులు తమ ఆధిపత్యంలో ఉంచుకొని శూద్రులను, అతిశూద్రులను బానిసల కంటే అతిహీనంగా చూస్తున్న కాలంలో వాళ్లకు వ్యతిరేకంగా తిరగబడి మనుషులంతా సమానమే, అదేవిధంగా కుల వ్యవస్థ ఉన్నటువంటి వివక్షతను ఖండించినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. విద్య ద్వారానే జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. ఈ జ్ఞాననేత్రం తెరుచుకుంటేనే వాళ్ళలో బానిసత్వం బయటకు వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా మహిళలకు కూడా ఖచ్చితంగా విద్య ఉండాలని చెప్పేసి మొట్టమొదటి తన భార్యను విద్యావంతురాలుగా చేసి పద్దెనిమిది వందల నలభైలో పూణేలో మొట్టమొదటి బాలికా పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వారి కాలంలో అనేకమైన బాలికా పాఠశాలలు ఏర్పాటు చేశారు. ఆ రోజు ఉన్నటువంటి దురాచారాలైనటువంటి సతీ సగమనం కానీ, అదేవిధంగా వితంతులకు వివాహం చేయకూడదనేటువంటి విధానాన్ని వారు ఖండించినారు. ఆ మరి ముఖ్యంగా ఆ బాలికల విద్య కొరకు వారు విశేషమైన కృషి చేసినారు. అందుకే విద్య, అదేవిధంగా కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, మనుషులంతా సమానమైనటువంటి నమ్మినటువంటి వ్యక్తి. అదేవిధంగా సావిత్రిబాయి పూలే తాను ఒక చిన్న ఉన్నప్పుడు పెళ్లి అయినప్పటికీ కూడా, నిరక్షరాస్యులైనప్పటికీ కూడా తన భర్త ప్రోత్సాహంతో చదువుకుని మరి అనేకమైనటువంటి బాలికల పాఠశాలలు ఏర్పాటు చేశారు. వాళ్ళ ఇద్దరు దంపతులు కూడా ఈ దేశానికి ఒక ఆదర్శ దంపతులు. నిజానికి చెప్పాలంటే సావిత్రిబాయి ఆమె ఒక బ్రాహ్మణ విధవ కన్నటువంటి ఒక అబ్బాయిని పెంచుకొని అతనికి చదివించి ఎంబీబీఎస్ చేసింది ఆ అబ్బాయిని, యశ్వంతరావు పిల్లవాడు. సో పూణేలో ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు ఒక అబ్బాయిని ముట్టడానికి కూడా తల్లిదండ్రులు, దళిత పిల్లలు తల్లిదండ్రులు భయ భయపడి భయ దూరంగా ఉంటే ఈమె వెళ్ళి తీసుకెళ్లేసి ఆ యశ్వంతరావుకు ఇచ్చి ట్రీట్మెంట్ చేశారు. ఆ అబ్బాయి బతికాడు. కానీ ఈ సావిత్రిబాయి పూలే అదే వ్యాధికి, ప్లేగు వ్యాధికి బలై చనిపోయింది. సో తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఆ రోజు సర్వీస్ చేసినారు. అదేవిధంగా తర్వాత కాలంలో యశ్వంతరావు మొదటి డాక్టర్, ఆయన కూడా ఇదే ప్లేగు వ్యాధికి బలై చనిపోయాడు. సో మరి మొట్టమొదట సామాజిక సంస్కర్త భారతదేశానికి మరి అంబేద్కర్ గారు కూడా నా రాజకీయ గురువు ఎవరంటే ఆయన పూలే అని చెప్పడం జరిగింది. సో మరి అట్లాంటి మహానుభావుడి విగ్రహాలు ప్రతి గ్రామ గ్రామాన ఉండాలి. ముఖ్యంగా బీసీలు తమ సాధికారత కొరకు, తమ అభివృద్ధి కొరకు, తమ సమానత్వం కొరకు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. మరి వీరిద్దరిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా ప్రతి గ్రామంలో విగ్రహాలు పెట్టుకోవాలి. చరిత్రలో మన భారతదేశ చరిత్ర చూసినట్టయితే అంతా కూడా అగ్రవర్ణాల చరిత్ర. సో ఎవరైతే బీసీలు, దళితులకు శూద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్రను వక్రీకరించి దాన్ని అణగదొక్కడం జరిగింది. అందులో ఆ- ఆ పూలే చరిత్ర కూడా ఒకటి. ఇప్పుడిప్పుడు బీసీలు కొంత జ్ఞానోదయులు అయినారు కాబట్టి తమ కొరకు ఎవరు పనిచేసినారో వాళ్ళ చరిత్ర తెలుసుకుని ఇవాళ వాళ్ళ చరిత్రను అందరికి కూడా పంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి మంచి ప్రయత్నం చేసినటువంటి మేకపోతుల నరేందర్ గౌడ్ను, అదేవిధంగా బాలరాజు గౌడ్ను, మన ఆళ్ళ రామకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను. Thank you.